Basic information of Bharatiya Janata Party స్థాపన. భారతీయ జనసంఘ్ బీజేఎస్ పార్టీ 1951 అక్టోబర్ 21న శ్యామప్రసాద్ ముఖర్జీచే స్థాపించబడింది. 1975లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ జాతీయ అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీని ప్రకటించడంతో ఇతర కాంగ్రెసేతర పార్టీలు కలిసి 1977లో జనతా పార్టీగా ఆవిర్భవించాయి. జనతా పార్టీలో జనసంఘ్ విలీనమైంది. ఆ తర్వాత మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో ఏర్పడిన జనతా ప్రభుత్వంలో వాజ్పేయి, అద్వానీలు మంత్రులుగా పనిచేశారు. 1979లో జనతా పార్టీ విచ్ఛిన్నమవడంతో జనసంఘ్ నాయకులు బయటకు వచ్చి ఏప్రిల్ 6, 1980న భారతీయ జనతా పార్టీ స్థాపించారు. ఈ పార్టీ నాయకుల్లో ముఖ్యులు అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, బాలరాజ్ మధోక్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే ఒక సాంస్కృతిక సామాజిక సంస్థ మొదటి నుంచి ఈ పార్టీకి మద్దతునిస్తూ ఉంది. 2014 సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి రావడం జరిగింది. మోడీ పారదర్శకమైన పాలన వల్ల 2019లో మళ్ళీ అధికారంలోకి వచ్చింది. Please like, share, subscribe and comment. Thank you for watching.